Hi viewers, 29, 30, 31 3 రోజుల కలగలిపి Telangana లో 628 కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయని చెప్పేసి మాట్లాడుకున్నాం. అందులో ఒక్క 30వ తారీఖే 330 కోట్లు దాదాపు అయింది. అంటే అప్పుడు 29, 31 కలగలిపినప్పుడు ఆ మిగతా బ్యాలెన్స్ అన్నట్టు. అలా 31వ తారీఖు లెక్క తీస్తే Telangana కన్నా APలోనే ఎక్కువ తాగారట. మామూలుగా మందు అనగానే Telangana గుర్తొచ్చింది అందరికీ, కానీ మేమే తక్కువ కాదు అన్నట్టుగా అభివృద్ధి విషయంలో పక్కన పెడదాం, మందు ఆటలు మేము ఉంటాం చూడండి మీతో పాటు అని చెప్పేసి APలో నిరూపించారు. మనం 31వ తారీఖున APలో జరిగిన మద్యం అమ్మకాలకు సంబంధించి తీస్తే ఇంకా చాలా బ్రాండ్లు అవైలబుల్ ఉండవు. అన్ని బ్రాండ్లు అవైలబుల్ ఉంటే అబ్బో ఇంకా సేల్స్ పెరిగాయి. 156 కోట్ల 60 లక్షల రూపాయలు మద్యం సేల్స్ జరిగాయి 31వ తారీఖు ఒక్కరోజు APలో. అందులో 1,50,000 దాదాపు ఈ మద్యం సీసాలు, అంటే విస్కీ, బ్రాందీ, వోడ్కా ఇటువంటివి, జిన్ అవి ఆ కేసులు అమ్ముడుపోయింది. బీర్లు వచ్చేసి 67,000 బీర్ కేసులు అమ్ముడుపోయాయి. Telangana లో బీర్లు కూడా కొంచెం గట్టిగానే లాగిచ్చారు. APలో వచ్చేసి బీర్ దగ్గర తక్కువ, మందు దగ్గర ఎక్కువ అన్నట్టుగా ఉన్నారు. సో ఏపీ వచ్చేసి Telangana ను మించింది ఎందులో? మద్యం అమ్మకాలలో. ఏపీ ప్రజలు కూడా Telangana ప్రజలు మించిపోయారు ఎందులో? మద్యం తాగటంలో. డెవలప్మెంట్ అనేది మర్చిపోయారు. సర్లేండి, ఇన్ఫర్మేషన్ పర్పసే చెప్పాను.